ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని అందిస్తున్నారు అంటే, తల్లి, ఈరోజు నేను నీకు ఒక పరీక్ష పెట్టబోతున్నాను. ఇందులో నువ్వు ఎన్ని మార్కులను తెచ్చుకుంటావో నీ ఇష్టం బిడ్డ. కాబట్టి నీ బాబా ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి పరీక్షను పెట్టబోతున్నారో జాగ్రత్తగా ఇది విని తెలుసుకో అమ్మా. నువ్వు ఎన్ని మార్కులు తెచ్చుకుంటావో నీకే వదిలేస్తున్నాను. దీన్ని బట్టి నువ్వు నా మాటలు వింటున్నావా, పెడచెవిన పెడుతున్నావా అన్నీ కూడా నీకు అర్థమవుతాయి. చివరి వరకు నీ బాబా చెప్పేది పూర్తిగా జాగ్రత్తగా వినమ్మా. ఇది నీ భవిష్యత్తుకు సంబంధించింది. జాగ్రత్తగా వింటావు కదా తల్లి, వింటే నీకే అర్థమవుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్తూ చెప్పబోతున్నారో బాబాగారు సందేశంలోనే విందామా? తల్లి, నేను నీకు ఎన్నో సందేశాల్ని అందిస్తున్నాను. అలానే నా సందేశాలన్నిటినీ కూడా నువ్వు వింటూనే ఉన్నావు. మరి నువ్వు నా సందేశాలన్నిటినీ కూడా వింటూ నువ్వు ఎంతవరకు వాటిని ఆచరణలో పెడుతున్నావు, నీ జీవితంలో వాటిని ఎంతవరకు ఆచరిస్తూ పనులు చేసుకుంటూ వచ్చి నీ జీవితాన్ని సంతోషమయంగా మార్చుకుంటున్నావో ఇదంతా కూడా నాకు తెలియాలమ్మా. అందుకే బిడ్డ, ఈరోజు నేను నీకు ఒక పరీక్షను పెట్టబోతున్నానమ్మా. ఎందుకంటే నేను ప్రతిరోజు కూడా ఒక తండ్రి స్థానంలో నీ ముందుకు వచ్చి బిడ్డకి ఉపదేశించినట్లు నా బిడ్డలు ఎక్కడెక్కడ ఎలా ఉంటున్నారో, ఇలా బాధలతోటి, కష్టాలతోటి, నష్టాలతోటి ఏ మాత్రం కూడా కృంగిపోకుండా, లోతుకి కూరికిపోకుండా ఎక్కడికక్కడ వాళ్ళకి ఓదార్పుని, ధైర్యాన్ని ఇచ్చే మాటలని నా సందేశాల ద్వారా చెబుతూనే వస్తున్నాను. అయినా సరే బిడ్డ, కొంతమంది అంటే నా బిడ్డలందరూ ఎవరైతే ఉన్నారో వారిలో కొంతమంది నా సందేశాలని మహాప్రసాదంగా భావించి జీవితంలో సంతోషంగా ఉండడం కోసం వాటిని ఒక దారిగా ఏర్పాటు చేసుకున్నారమ్మా. ఇక ఆ దారిలో ప్రయాణిస్తూ ఉంటే మరి కొంతమంది మాత్రం వాటిని అస్సలు లెక్కలోకే తీసుకోకుండా నా మాటల్ని కొట్టిపారేస్తూ ఉన్నారు. ఈ చెవితో విని ఆ చెవితో వదిలేస్తున్నారు. అందుకే తల్లి, నా సందేశాలని నువ్వు వింటున్నావా లేదా, ఆ యొక్క ప్రభావం అనేది నా బిడ్డల మీద ఎంతవరకు పనిచేస్తుందో, ఎంతవరకు వింటున్నారో అనేది నేను అడిగే ఈ ప్రశ్నల ద్వారా నాకు పూర్తిగా అర్థమవుతుంది.
అంటే తల్లి, ఎక్కువ ప్రశ్న ఏం లేవమ్మా, భయపడకు. పరీక్ష అని చెప్పాను కదా అని కంగారు పడకు. ఎందుకంటే ఏ తండ్రి కూడా తన బిడ్డ ఫెయిల్ అవ్వడానికి, ఫలితం అనేది పొందకుండా ఉండడానికి కఠినమైన పరీక్షను ఏం నేను పెట్టనులే తల్లి. తన బిడ్డ మంచి మార్కుల్లోనే ముందుకు వచ్చేలాగా విజయాన్ని సాధించేలానే నేను పరీక్షను పెడతాను. కానీ మరి నా బిడ్డ ఎంతవరకు నా విషయాలు తెలుసుకుంటుంది, ఎంతవరకు వింటుంది అన్న ఉద్దేశంతోనే ఈరోజు ఈ పరీక్ష పెట్టడం జరుగుతుంది బిడ్డ. ఇందులో నీకు ఎన్ని మార్కులు వస్తాయో నీకే వదిలేస్తున్నానమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మన కోసం తీసుకొచ్చిన ఆ ప్రశ్నలు ఏంటి, అసలు అవి ఏంటో అన్నీ కూడా మనం స్పష్టంగా మనం ఈరోజు బాబాగారి మాటల్లోనే విందామండి. జాగ్రత్తగా విన్నారు అంటే ప్రతి విషయం కూడా మీకు అర్థమవుతుందన్నమాట. మరి బాబాగారు ఏం చెప్పబోతున్నారో విందామా? తల్లి, నేను అడిగే ప్రశ్నలకు నువ్వు అబద్ధం చెప్పకుండా సమాధానం చెప్పాలమ్మా. అప్పుడే కదా నా సందేశాలు నీకు ఎంతవరకు అర్థమయ్యాయో అన్నీ కూడా నాకు స్పష్టంగా తెలుస్తుంది. మరి ప్రశ్నలు ఏంటో అడగడం మొదలుపెట్టనా బిడ్డ? జాగ్రత్తగా నీ Sai చెప్పేది శ్రద్ధగా వినమ్మా. పరీక్షకు సిద్ధంగా ఉన్నావా? అయితే ఇక సిద్ధంగా ఉండు బిడ్డ, సమయం అనేది ఆసన్నమైంది. అందులో మొదటిది, తల్లి, నీకు ఎవరైనా కానీ నీతో అబద్ధం అనేది చెబుతున్నారు అంటే నువ్వు వారితో గొడవకి అంటే వారితో వాదన పడడానికి సిద్ధపడతావా? లేదా వీరితో నాకెందుకులే, వీరితో నాకు గొడవ పడితే ఏం వస్తుందిలే, వీరు చెప్పింది అబద్ధమని నాకు అర్థమైపోయింది కదా, ఇక వీరితో నాకు గొడవ పడాల్సిన అవసరమేముంది అని చెప్పి అలా నవ్వుకుంటూ వదిలేసి వెళ్ళిపోతావా? ఇదే నీ మొదటి ప్రశ్నమ్మా. దీనికి సమాధానమేంటో నేను ఇప్పుడే చెప్తాను. కానీ నేను చెప్పేలోపే ఇప్పుడు నువ్వు నీ మనసుకి చెప్పుకో. నువ్వు ఏమని ఉంటుందో అర్థమైంది కదా? చెప్పుకున్నావా తల్లి? సమాధానం అనేది నవ్వుకుంటూ వెళ్ళిపోతావా, గొడవకి సిద్ధపడతావా? అయితే సరైన సమాధానం నేను చెబుతాను, జాగ్రత్తగా వినమ్మా. మీతో ఎవరైనా కానీ అబద్ధం చెప్తున్నారు అని చెప్పి నీకు తెలిసినప్పుడు నువ్వు ఊరికనే అలా నవ్వుకుంటూ వదిలేసి వెళ్ళిపోవాలే తప్ప వాళ్లతో వాదనకి దిగకూడదమ్మా, గొడవకి సిద్ధపడకూడదు. అలా సిద్ధపడడం వల్ల నీ మానసిక పరిస్థితి అనేది ఆరోగ్యం అనేది దెబ్బతింటుందే తప్ప వారితో అంటే అబద్ధాలు చెప్పేవారితో వాదించడం వల్ల ఎలాంటి ఉపయోగం కూడా నీకు ఉండదు. ఇదే బిడ్డ నా మొదటి ప్రశ్న. దీనికి సమాధానం నేను ఇచ్చిన సమాధానాన్ని విన్నావు కదా. నువ్వు ఏం సమాధానం చెప్పావో నీకు మంచి ఒక మార్కు అయితే వచ్చేసింది బిడ్డ, నీ మనసులో కూడా అనుకో. ఇక రెండవ ప్రశ్న, తల్లి ఈ ప్రపంచంలో నీకు అన్ని విషయాలు తెలుసు అని చెప్పి అనుకుంటావా? లేదా నాకు కొన్ని విషయాలు మాత్రమే తెలియదు, కొన్ని విషయాలు మాత్రమే నాకు తెలియవు, కొన్ని తెలుసు అని చెప్పి అనుకుంటావా? లేదా ప్రతి ఒక్క మనిషి దగ్గర నుంచి నేను ఏదో ఒకటి గ్రహించి నేర్చుకోవాలి, ఇదే జీవితం, నేర్చుకోవడమే జీవితం అని చెప్పి అనుకుంటావా? ఇది నీ రెండవ ప్రశ్నమ్మా. ఈ ప్రశ్నకి సమాధానం ఏంటో నీ మనసులో నువ్వు నిర్ణయం తీసేసుకున్నావా? కొంత సమయాన్ని ఇస్తాను, ఆలోచించుకో. ఒకటికి రెండుసార్లు ఆలోచించుకో బిడ్డా. సమాధానం సరైన సమాధానం ఎంచుకో. ఇక మూడు నాలుగు ఐదు చెప్పుకున్నావా? దీనికి సమాధానం చెబుతాను విను. చాలా విషయాలు నీకు తెలియదు అని చెప్పి నువ్వు అనుకోవాలి. ఎందుకంటేనమ్మా, ఈ ప్రపంచంలో ఎన్నో కొత్త కొత్త విషయాలు అనేవి ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటాయి. ప్రతి ఒక్కరి నుంచి కూడా ఏదో ఒకటి నువ్వు నేర్చుకోవాలి అని చెప్పి ఖచ్చితంగా అనుకోవాలమ్మా. తెలివిగల వాళ్ళు ఎప్పటికప్పుడు ప్రయత్నిస్తూ ఉంటారు. అది చెడు మాత్రం కానే కాదు, కేవలం మంచి మాత్రమే నేర్చుకోవాలి. కానీ నాకు తెలియని విషయం ఏంటంటే, ఏదో ఒకటి ఎదుటి వారి నుంచి తెలుసుకొని తీరాలి అని చెప్పి ఎప్పటికప్పుడు ప్రతి మనిషి కూడా ప్రయత్నిస్తూ ఉండాలి. ఇక దీనివల్ల జీవితంలో చాలా తెలివిగల వాళ్ళవుతారు. అర్థమైంది కదా? ఇక మూడవ ప్రశ్న ఏంటంటే తల్లి, నిన్ను ఎవరైనా కానీ తిడుతున్నా లేదా ఎగతాళి చేస్తున్నా సరే, ఎక్కిరిస్తున్నా వారితో నువ్వు మొదటి వాదనకు దిగుతావా? లేకపోతే నీ గురించి నువ్వు మంచిగా శ్రద్ధ తీసుకొని మౌనంగా పక్కకు వెళ్ళిపోతావా చెప్పు. ఇది నీ మూడవ ప్రశ్న. దీనికి సమాధానం నువ్వే నీ మనసులో చెప్పుకోమ్మా. కాస్త సమయాన్ని తీసుకో, రెండు మూడు సార్లు ఆలోచించి సమాధానం చెప్పుకో. అయితే నువ్వు సమాధానం చెప్పుకున్నావా బిడ్డా? దీనికి సమాధానం నేను కూడా చెబుతాను విను. ఎవరైనా కానీ వేరే వారు నువ్వు అంటే వేరే వారిని, ముఖ్యంగా నువ్వు ఎదుటి వారిని వెతకడం ఇక్కడ ప్రశ్న.
సరిగ్గా మళ్ళీ నువ్వు మళ్ళీ అడుగుతాను విను. నువ్వు ఎదుటి వారిని ఎప్పుడూ కూడా వారిలా వీరిలా ఇలా చేస్తున్నారే, వీళ్ళు ఈ తప్పు చేస్తున్నారు, వీళ్ళు ఆ తప్పు చేస్తున్నారు, ఆ అమ్మాయి ఇలా ఈ అమ్మాయి అలా అని చెప్పి ఎదుటి వారిని ఎప్పుడూ కూడా బ్లేమ్ చేస్తూ ఉంటావా? లేకపోతే నీ గురించి నువ్వు శ్రద్ధ తీసుకుంటావా? ఇది నీ మూడవ ప్రశ్న. దీనికి సమాధానం చెప్పుకున్నావు కదా, అయితే నీ Sai సమాధానం ఏంటో జాగ్రత్తగా విను బిడ్డా. వేరే వారిని ఎవరైనా కానీ ఎప్పుడూ కూడా బ్లేమ్ చేయడం మానేయాలమ్మా. అంటే తల్లి, నువ్వు ఎదుటి వారిని వెతకడం మానేయాలి. అలా మానేసి నీ గురించి నువ్వు ఆలోచించుకో. ఆ సమయంలో కూడా నీ యొక్క పూర్తి బాధ్యత మొత్తం కూడా నువ్వే తీసుకోవాలమ్మా. అలానే నీ గురించి మాత్రమే నువ్వు ఆలోచించుకోవాలి బిడ్డ. ఇతరుల గురించి, వేరే వాళ్ళ గురించి ఆలోచించే సమయం నీ గురించి నువ్వు ఆలోచించుకోవడానికి ఉపయోగించుకో బిడ్డ. ఇక ఇది దీని సమాధానం. అర్థమైంది కదా అమ్మా? నీ పూర్తి బాధ్యతలు ఎప్పుడూ కూడా నువ్వే తీసుకోవాలి. ఇక నాలుగవ ప్రశ్న ఏంటి అంటే, తల్లి, ఎవరైనా కానీ ముఖ్యంగా నీ యొక్క మెంటల్ హెల్త్ అంటే నీ యొక్క మానసిక ఆరోగ్యం అనేది నీకు ముఖ్యమని చెప్పి అనుకుంటావా? లేదా ఎప్పటికప్పుడు కూడా ఎదుటి వారితో గొడవ పడడం కన్నా కూడా నా ఆరోగ్యమే నాకు ముఖ్యము, నా యొక్క ఆరోగ్యమే నాకు బాగుండాలి అని చెప్పి, నా యొక్క ఆరోగ్యమే నాకు ముఖ్యము అని చెప్పి నువ్వు మౌనంగా ఉంటావా చెప్పు? ఎవరైనా నీతో గొడవ పడుతూ ఉంటే, ఎవరైనా నీతో వాదనకి దిగితే, అలానే ఎవరైనా నీతో ఆర్గ్యూ చేయడానికి వస్తే నువ్వు వాళ్ళతో ఆర్గ్యూ చేయడానికి సిద్ధపడతావా? లేకపోతే నీ ఆరోగ్యమే నీకు ముఖ్యమనుకుంటావా? ఇదే నీ ప్రశ్న బిడ్డ. ఇక దీనికి సమాధానం అనుకున్నావా? నేను కూడా చెబుతాను, శ్రద్ధగా వినమ్మా. కాస్త సమయం తీసుకొని ఆలోచించి నీ సమాధానం ఏంటో చెప్పుకో తల్లి. నేను చెప్పనా? నేను ఇప్పుడు సమాధానం చెబుతాను విను బిడ్డా. నీ యొక్క ఆరోగ్యమే నీకు ఇంపార్టెంట్ అమ్మా. ఎదుటి వారితో నో అని చెప్పడం కూడా చాలా కష్టమైన పనే కదా, తెలియాలి. అంతేకాకుండా వారితో నువ్వు గొడవ పడడం కన్నా కూడా, వారితో ఆర్గ్యూ చేయడం కన్నా కూడా నీ యొక్క ఆరోగ్యమే కదా నీకు ఇంపార్టెంట్. నీ యొక్క ఆరోగ్యం బాగుంటేనే కదా నువ్వు ఏదైనా కూడా చేయగలవు. కాబట్టి వాళ్ళతో ఆర్గ్యూ చేయడం అనేది అంత ముఖ్యం కాదు అని చెప్పి నీకు నువ్వే నీ యొక్క మానసిక స్థితిని నువ్వు మెరుగుపరుచుకోవాలి. నీ ఆరోగ్యమే కదా తల్లి నీకు ఎక్కువ ముఖ్యం, కాబట్టి దాన్ని మాత్రమే నువ్వు మంచిగా చూసుకో. ఇక ఆఖరిది ఐదవ ప్రశ్నమ్మా. ఎప్పుడైనా కానీ తల్లి నిన్ను వచ్చి ఎవరైనా సరే కానీ ఏదైనా కానీ అన్నారంటే దానికి నీకు సంబంధం లేకపోయినా సరే నువ్వు ఒక తప్పుడు ప్రచారం నీ మీద చేసినా, ఒక తప్పుడు నింద నీ మీద వేసినా, నువ్వు దాని గురించి వాళ్ళు నా గురించి ఎందుకు ఇలా అన్నారు అని చెప్పి ఆలోచించుకుంటూ కూర్చుంటావా? లేకపోతే అవి ఏమీ కూడా పట్టించుకోకుండా నా గురించి నాకు తెలుసు కదా, వాళ్ళు ఏదైనా అను అనుకోని అని చెప్పి మనసులో అనుకుంటావా? ఆలోచించమ్మా. లేదా నన్ను ఎందుకు అలా అన్నారు, నేను ఏం చేశాను వాళ్ళని అని చెప్పి ఇలా భారాన్ని నీ గుండెల్లో మోస్తూ ఉంటావా చెప్పు. నీ ఆలోచన ఏంటో, నీ సమాధానం ఏంటో ఆలోచించుకో బిడ్డ. కాస్త నిదానంగా ఆలోచించుకో. తరువాత నీ Sai చెప్పే సమాధానాన్ని జాగ్రత్తగా విను. ఇక నేను సమాధానం చెబుతాను, వింటావా తల్లి? నువ్వు వాళ్ళు వీళ్ళు ఏమన్నా సరే పట్టించుకోవద్దు. ఎందుకంటే నీ గురించి నీకు బాగా తెలుసు కదా అమ్మా. ఇక వాళ్ళేమనుకుంటున్నారో వీళ్ళేమనుకుంటున్నారో నీకెందుకు చెప్పు. నీ జీవితం నీది, నీకు నచ్చినట్లుగా మంచిగా మాట్లాడుకో, నీకు నచ్చినట్లుగా నీ జీవితాన్ని జీవించు. వాళ్ళ కోసమో వీళ్ళ కోసమో నువ్వు నీ జీవితాన్ని జీవించడం లేదు కదా. ఇక సంతోషంగా ఆనందంగా ఉండు బిడ్డా. ఇక ఇదే నీ చివరి ప్రశ్న. ఇప్పుడు సమాధానం చెప్పు తల్లి. నువ్వు ఎన్ని మార్కులు సంపాదించావు? ఇప్పుడు నేను అడిగిన ఐదు ప్రశ్నలకు ఐదుగా ఐదు కూడా సమాధానాలు కరెక్ట్గా నీ బాబా చెప్పినట్లే ఇచ్చావా? లేకపోతే ఎక్కడైనా తప్పు చెప్పావా? చెప్పు, ఆలోచించుకో. ఎన్ని మార్కులు వచ్చాయో నీకు నువ్వే నిర్ణయించుకోమ్మా. ఇకపై నువ్వు ఎలా ఉండాలి, నీ Sai మాటలు విని ఎంతవరకు నువ్వు ముందుకు వచ్చావో అన్నీ కూడా నీకే వదిలేస్తున్నాను. నీకు నీ మనస్సాక్షికి నీ సాయికి తెలుసు నువ్వు ఎన్ని మార్కులు సంపాదించావో. ఇక సంతోషంగా ఉండు, ఇకనైనా నీ మనసుని మార్చుకో అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూసారు కదండి, ఈరోజు బాబాగారు మనందరినీ సరిగ్గా ఒక ఐదు ప్రశ్నలు అయితే అడిగారు. ఇందులో మీరు ఎలాంటి సమాధానాలు చెప్పుకున్నారో అన్నీ కూడా మీకు తెలుసు కాబట్టి మీరే న్యాయంగా ఆలోచించుకోండి అన్నమాట. ఎవరు ఎన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పారన్నది మీకు వీలైతే తప్పకుండా నాకు కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. బాబాగారు ఏం చెప్పినా సరే మన గురించే కాబట్టి బాబాగారు చెప్పిన సమాధానాలే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఎప్పుడైనా కానీ కాస్త నిదానంగా ఆలోచించి బాబాగారు చెప్పిన సమాధానాలనే మీ సమాధానాలుగా అనుకోండి, ఖచ్చితంగా లైఫ్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. అలానే నేను ప్రెషర్ చేయట్లేదండి, మీరు ఆలోచించండి. బాబాగారు చెప్పింది ఎంతవరకు కరెక్ట్ అనేది మీకే అర్థమవుతుంది అనమాట. కోపంలో కాకుండా కాస్త నెమ్మదిగా ఆలోచించినట్లయితే మీకు కూడా ఖచ్చితంగా సమాధానం అయితే దొరుకుతుంది. కాబట్టి ఆలోచించారా, మీకు ఎన్ని మార్కులు అయితే వచ్చాయి అనేది నాకు తప్పకుండా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. సో ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.